భువనగిరి నూతన చైర్మన్గా ఎన్నికైన పోతంశెట్టి వెంకటేశ్వర్లకు పద్దెనిమిది మంది కౌన్సిలర్లు మద్దతు తెలిపారు. అంతకుముందు కాంగ్రెస్ కౌన్సిలర్లు క్యాంపు నుంచి నేరుగా బస్సులో స్థానిక MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయంకు చేరుకున్నారు. ఎన్నిక అనంతరం చైర్మన్, వైస్ చైర్మన్లు అధికారుల నుంచి నియామక పత్రాలను అందుకున్నారు. మున్సిపల్ చైర్మన్ ఎన్నిక నేపథ్యంలో పోలీసులు పటిష్ట భద్రతను ఏర్పాటు చేశారు. మొత్తం ముప్పై ఐదు మంది కౌన్సిలర్లు, ఒక ఎక్స్ ఆఫీషియో సభ్యులుగా స్థానిక ఎమ్మెల్యే ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు చైర్మన్, వైస్ చైర్మన్లు ఉండగా స్వంత పార్టీ నేతలు విపక్షాల కౌన్సిలర్ సాయంతో అవిశ్వాసం ద్వారా తొలగించారు. కాగా మెజారిటీ కౌన్సిలర్లు బీఆర్ఎస్ పార్టీకి చెందినవారు అయినప్పటికీ కొంతమంది కౌన్సిలర్లు పార్టీ మారి కాంగ్రెస్కు మద్దతు ఇవ్వడంతో అనూహ్యంగా కాంగ్రెస్, బీజేపీ పార్టీలు చైర్మన్, వైస్ చైర్మన్లు దక్కించుకున్నాయి.
స్థాయిగా ఆయనను ఆదరించిన ఇంకో వ్యక్తిని పీసీసీ మెంబర్గా చేసినాం. ఈరోజు మరి పోతంశెట్టి కూడా ఒక ఒకసారి ఒక మొదటిసారి ఆయనకు నేను ఛాన్స్ ఇస్తున్నా, ఎందుకంటే అందరికీ కూడా న్యాయం రావాలి, జరగాలి. సరే, ఆయన ఈసారి చైర్మన్ కావడం, ఇంకా ఇద్దరు మిత్రులు మరి ఇబ్బంది పడ్డా ముందు ముందు అవకాశాలు ఉంటాయి, చాలా ఉంటాయి. ఈరోజు అధికారంలోకి వచ్చినాం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. సో అందరికీ మేలు జరిగే కార్యక్రమం జరుగుతుంది. కౌన్సిలర్లకు కూడా ఈరోజు దీనికి సపోర్ట్ చేసిన కౌన్సిలర్లు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మీ మాట ఒక్క నిమిషం, మీ మాట మీకోసం అండగా ఉంటాం, మీ మాట నిలబెడతాం, మీకు సంబంధించి మీ వార్డులల్లో కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తాం. మా చైర్మన్, మున్సిపల్ చైర్మన్ ఖచ్చితంగా మీ అందరికి కూడా అండగా ఉండి, నేను కూడా మీకు అండగా ఉండి అభివృద్ధి కార్యక్రమంలో పాలు పంచుకుంటాం. సో ఎవ్వరేమీ ఇబ్బంది పడొద్దు, కౌన్సిలర్లు అందరూ మంచిగా ఉండండి, హ్యాపీగా ఉండండి. ఓకే, మరి అట్లనే ఏదైనా పదవులు రాని వాళ్ళు కూడా అంత ఇబ్బంది పడొద్దు, ఇంకా చాలా ఉంటాయి అవకాశాలు. మళ్ళీ కూడా ఇంకా పదకొండు నెలల తర్వాత మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్ ఉంటుంది, సో మళ్ళీ ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదు. సో అందరూ ధైర్యంగా ఉండాలి, అందరికీ ఏదో సమయంలో మళ్ళీ మళ్ళీ అవకాశాలు కూడా వస్తాయి. ఓకే, సరే, ఒకటి ఏంటంటే ఇంకొక సంతోషకరమైన వార్త, మాకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు నాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఆరు గ్యారెంటీలు ఏవైతే ఉండనో ఆరు గ్యారెంటీల రెండు అంతకుముందు ఇవ్వడం జరిగింది. ఒకటి ఉచిత బస్ అయితేంది, అట్లనే మరి ఆరోగ్యశ్రీ ఇది ఉచిత బస్సు మహిళలకు ఇచ్చే కార్యక్రమం నడుస్తుంది, పెద్దగా గొప్పగా నడుస్తుంది. అట్లనే మరి ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలకు చేసే కార్యక్రమం కూడా జరిగింది. మరి నిన్న మరి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే కార్యక్రమం మహిళలకు అతి ఇష్టమైంది. మరి ప్రతి గృహిణికి ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం ఈ గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇచ్చే కార్యక్రమం నిన్న మొదలు పెట్టడం జరిగింది. అట్లనే గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇచ్చే కార్యక్రమం కూడా నిన్న మొదలు కావడం చాలా సంతోషం.
ఎన్నుకున్న కౌన్సిలర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నన్ను భువనగిరి మున్సిపల్ చైర్మన్ గా చేసిన భువనగిరి MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా మా ఆర్గనైజేషన్ అంతా కూడా దాదాపు భువనగిరి మున్సిపాలిటీ అంతా కూడా భువనగిరి టౌన్ లా కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే గారి డైరెక్షన్ లా మనం పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటాం. రాష్ట్ర ప్రభుత్వం నుండి పెద్ద ఎత్తున నిధులు తీసుకొని వచ్చి ఎమ్మెల్యే గారి నాయకత్వంలో భువనగిరిలోని ప్రతి గల్లీలో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ప్రజలకు మంచినీరు, మురికి కాలువలు, లైట్లు అన్ని కూడా సకాలంలో ఎవరికి ఏ ఇబ్బంది కాకుండా శాయశక్తుల కృషి చేస్తాం. కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో భువనగిరి మున్సిపాలిటీ ముందుకు పోతుందని తెలియజేస్తున్నా.